లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్లకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 153. పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని. పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని. నామార్థం: పరంజ్యోతి పరబ్రహ్మ తేజస్వరూపిణి, పరంధామ పరబ్రహ్మ పదము, పరమాణు అత్యంత సూక్ష్మమైంది, పరాత్పర పరమం కంటే పరమమైంది, పాశహస్త చేతిలో పాశం కలది, పాశహంత్రి పాశములను ఛేదించేది, పరమంత్ర విభేదిని భావయుక్త మంత్రములను విభేదించేది. శ్లోకార్థము: అమ్మా, నీవు సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాణు నుంచి బ్రహ్మాండం వరకు అంతటా నిండి దివ్య వెలుగులను ప్రసరించే పరంజ్యోతి స్వరూపిణివి. పాశములను చేతధరించిన నీవు భక్తులను సంసారమనే భవబంధ పాశము నుంచి విముక్తులను చేస్తావు తల్లి. శత్రువులచే ప్రయోగింపబడిన మంత్రములను ఛేదిస్తావు తల్లి. అద్వైతార్థము: పరంజ్యోతి సకల జీవరాశిలోనూ జ్యోతి స్వరూపంగా వెలుగుతున్న శక్తియే పరంజ్యోతి. సాధకుడు ప్రాపంచిక విషయాలకు లోను కాకుండా తనలోని ఆత్మ జ్యోతిని ప్రజ్వరిలింప చేసుకోవాలి. అప్పుడే పరంజ్యోతి స్వరూపుడవుతాడు. అంటే మన పనుల్ని వదిలేసి అని కాదు, మన పనులను చేసుకుంటూ మనకి ఉన్న సమయంలో కొద్ది సమయంలోనైనా సరే భగవంతుడికి కొంత సమయాన్ని మనమిచ్చి ఆ సమయంలో ఆ భగవంతుడిలో లీనమైపోతే రోజంతా కూడా మనకి ఎంతో బాగుంటుంది.
పరంధామ, పరబ్రహ్మస్థానమే పరంధామం. సాధన పరిపక్వత పొందినప్పుడు పరమపదమైన ధామాన్ని చేరగలరు. అదే పరంధామం. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము ఒక భజన చేస్తూనో లేకపోతే ఒక మాల కట్టి ఆ మాల భగవంతుడికి వేసినప్పుడు కూడా ఎన్నిసార్లు చూసుకుని మురిసిపోతూ ఉంటామో, అబ్బా ఎంత బాగున్నారో ఎంత బాగున్నారో అని. అంటే ఒక్కొక్కసారి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఆ భగవంతుడిలో అలా లీనమైపోతే అది కూడా వైకుంఠమే కదా. పరమాణు అణువులో అణువు కంటే సూక్ష్మమైంది. కానీ సాధకుడు ఈ సగుణ ప్రపంచాన్ని చూడగలిగినట్లుగా సాధన ద్వారాగా తన దివ్య నేత్రంతో సూక్ష్మమైన పరమాణువుని దర్శించి గ్రహించగలడు. మనకి బాబా కూడా చెప్తారు, ప్రతి ఒక్కరిలో నన్నే చూడు, చీమలో, దోమలో, చెట్టులో, పశుపక్షాదులలో, మొత్తం ఈ విశ్వమంతటా నేనే ఉన్నాను అని. అలాగా ప్రతి ఒక్కరిలో కనుక మనము చూడగలిగితే అంతటికన్నా మహాభాగ్యం లేదు కదా. పరాత్పర, ఇహం కంటే పరమం పరాత్పరమైనది. సాధకుడు ఇంద్రియ నిగ్రహంతో నిత్య ఎరుకతో ఇహాన్ని సాధించి మరింత సాధనతో పరమానందమైన పరిపూర్ణమైన పరాజ్ఞానాన్ని అనుభూతి చెందగల శక్తినే పరాత్పర అన్నారు. అంటే మనలో ఉన్న కోరికలు, కోపాలు, చిరాకులు, విసుగులు ఎప్పుడైతే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మనము కనుక జయించగలుగుతామో అప్పుడు మన లోపల ఉండేదంతా కూడా ఆనందము, శాంతి, ఇంతకన్నా వేరే ఏమీ కాదు అని చెప్తున్నారు. అంటే మనం ముందుగా మన లోపల ఏం జరుగుతుందో నిరంతరము మనం గమనిస్తూ ఉండాలి. అదే ఎరుక అని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరో తిట్టారు, కానీ మన లోపల ఎంతోసేపు మదన పడుతూ ఉంటాము. ఆ లోపల ఎవరు మదన పడుతున్నారు, ఎందుకు మదన పడుతున్నారు, దాని గురించి ఆలోచించి వెంటనే దానిని మనం క్లియర్ చేసుకుంటే మనము రోజంతా కూడా పరమశాంతితో ఆనందంతో ఉండగలము. పాసహస్త పాసహంత్రి, ఆత్మజ్ఞానం లేని మానవుడు జన్మాంతరములుగా పాశములకు లోనై కర్మలను అనుభవిస్తూ ఉంటాడు. సాధన ద్వారాగా కర్మచక్రమును ఛేదించి ముక్తిని పొందగలడని పాసహస్త పాసహంత్రి అనే నామానికి నామార్థము.
జ్ఞానము అంటే మనలో ఈ ఎప్పుడైతే ఈ కోపాలు, కోరికలు, నేను అనే మమకారము, నాది అనే మమకారము, నేను అనే ఈ అహంకారము రెండింటినీ ఎప్పుడైతే మనము ఆ దేవుని పాదాలకు ఇచ్చేస్తామో అప్పుడు మనలో కలిగేదే జ్ఞానము. అంటే ఇక్కడ చేసేది, చేయించేది, చేస్తున్నది అంతా భగవంతుడే, భగవంతుడే, భగవంతుడే అనే జ్ఞానాన్ని మనకు అందిస్తారు. పరమంత్ర విభేదిని, భావయుక్త మంత్రములన్నీ పరమంత్రములే, అందువలన శక్తిని పరమంత్ర విభేదిని అన్నారు. మంత్రం ఎంత గొప్పదైనా మంత్రోచ్చారణ మనస్సు పని చేయనప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అయితే శక్తి జాగృతం అవ్వాలంటే మనస్సు నిశ్చలం అవ్వాలి. ఈ ప్రకారంగా సకల మంత్రములను పరిత్యజించి మౌనం ద్వారాగా సాధన చేయాలని ఈ నామానికి నామార్థం. అందుకనే రోజులో కొంతసేపైనా నీతో నీవు గడుపు అంటారు. ఎందుకంటే ఎప్పుడు మనము అందరితో అన్ని చోట్ల పనులు తప్పవు మనకి. అలా ఉంటూ కూడా రోజులో పొద్దున్నే లెగవగానే ఒక 5 నిమిషాలు మనతో మనం ఉండటము, మనతో మనం చేసుకోవటం వల్ల మనలో ఆ మౌనంతో పాటుగా మనము ఆ ప్రశాంతతని కూడా తెలుసుకోగలము అని చెప్తున్నారు మనకి పద్మాజక్క అమ్మ. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.